ఆయన చెప్పినది ఏమిటంటే, ఇతను లోకక్షేమం కోసం అయ్యా రానున్న రోజుల్లో దేవతలకు సాయం చేసేటువంటి గొప్పవాడు హనుమంతుడు అన్న కాబట్టి ఆయన ఆయనని మనం అని చెప్పి ఆయనకి అష్టసిద్ధుల్ని కలుగుగాక అని చెప్పి ఆయన బ్రహ్మదేవుడు ఆశీర్వదించాడు. అష్టసిద్ధులు అంటే ఏమిటి? అనిమ, మహిమ, గరిమ, ఇట్లా మనకు మొత్తం ఎనిమిది రకాల సిద్ధులు ఉంటాయి. అంటే ఇక్కడ ఉన్నట్టుండి ఎక్కడికైనా మాయమైపోగలడు, ఎక్కడైనా ఉండి ఇక్కడ రాగలడు, చిన్నవాడిగా కాగలడు, పెద్దవాడిగా కాగలడు, లావుగా కాగలడు, ఎక్కడి నుంచి ఎట్లానైనా మాయం కాగలడు. అలాంటి అనేక రకమైనటువంటి సిద్ధులు పొందాడు హనుమంతుడు. అందుకే మనకు ఉన్నట్టుగా ఉంటాడు, చిన్నవాడిగా ఉంటాడు, ఆకాశానికి ఎగిరినట్టుగా ఉంటాడు. అందుకంటే హనుమంతుని వయసు ఎంత, హనుమంతుని యొక్క ఎత్తు ఎంత అంటే ఎవరు చెప్పలేము. ఆయన ఎలా ఉంటాడు ఎవరు తెలుసు, ఆయా సందర్భాన్ని బట్టి మారుతా ఉంటాడు. కాబట్టి హనుమంతుడు ఇలా ఉంటాడు అని చెప్పి అనేక రకమైనటువంటి దేవతలంతా కొంతమంది మహాత్ములు కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసినా కూడా సాధించలేనటువంటి వరాలని మనకి హనుమంతుడు మరి ఆయన ఆయన జన్మతః పొందడం జరిగింది. అదే విధానంలో ఆయన బ్రహ్మాండంగా లోక కళ్యాణం చేస్తూ ఆయన ఆ విధంగా, ఎందుకంటే వానరులకి కొంచెం మరి వాళ్ళకు ఉండేటువంటి విధానం ఉంటది కాబట్టి చిన్నతనం నుంచే అనేక రకమైన ఆశ్రమాలు తిరుగుతూ ఆ యొక్క ఋషుల దగ్గర ఉన్నటువంటి యజ్ఞాలు ఇవన్నీ పాడు చేయటం, గడ్డాలు వేయటం, గోసులు లాగటం, ఇట్లాంటి కొన్ని శిల్ప పనులు చేస్తా ఉండేవారు చిన్న వయసులో. చేస్తా ఉంటే ఋషులంతా దానిని భరాయించలేక తట్టుకోలేక మరి ఏమన్నా అందామంటేనే అనేక రకమైనటువంటి వరాలు పొందారు. అందు కాబట్టి ఈయన ఎట్లా అని చెప్పి వాళ్ళందరూ ఆలోచించారు. ఆలోచించి వాళ్ళందరూ కూడా హనుమంతుని యొక్క విధానం వాళ్ళకి కష్టం అనిపించింది రోజువారీగా. అందుకని వాళ్ళు ఏం చేశారంటే, హనుమంతుడు మరి ఆయన ఏం అనాలి కాదు, కానీ మరి ఏదో ఒకటి అనకపోతే మరి ఇబ్బంది అవుతుంది. అందుకని వాళ్ళందరూ కలిసి హనుమంతుని యొక్క ఈయన యొక్క ఈయన యొక్క అనేక రకమైనటువంటి మహిమలన్నీ ఈయనకి ఏమీ గుర్తు లేకుండా ఈయన శక్తులన్నీ ఈయనకి నశించుగాక, అది ఎవరైనా గుర్తు చేస్తే మాత్రమే ఇతనికి గుర్తు గుర్తుకొస్తుంది, అతను ప్రదర్శించగలడు అని చెప్పి వాళ్ళు శపించారు. అందుకనే హనుమంతుడికి తన గురించి తను ఏం తెలియదు, అంటే పట్టించుకోడు. దానికి దాని ఏదో ఆయన ఎవరైనా వచ్చి, అందుకే మనకు ముఖ్యంగా భక్తుల్ని హనుమంతుడు రక్షించాలి అంటే దానికి ఆంజనేయ స్వామి దండకం, మరి హనుమాన్ చాలీసా, హనుమాన్ చాలీసా మనకు తులసిదాసు గొప్పగా నలభై శ్లోకాల్లో బ్రహ్మాండంగా రచన చేయడం జరిగింది. హనుమాన్ చాలీసా ఈ యొక్క దండకాలు ఇవి ఎప్పుడైతే స్వామిని స్తుతించడం మొదలు పెడతా ఉంటావో, నువ్వు ఏమి కోరిక ఇవ్వడానికి, నీకేం అవసరమైతే అది చేయడానికి హనుమంతుడు ఎప్పుడు రెడీగా సిద్ధంగా అభయమూర్తి ఎప్పుడు ఉంటాడు. దేవతలందరిలో ఇలా మన భారతదేశం వైడుగా చూసుకుంటే అందరి దేవుళ్ళకి ఎన్ని గుళ్ళు ఉన్నాయో హనుమంతుడికి అన్ని గుళ్ళు ఉన్నాయి. ఎందుకంటే ఆయనకు ఓపెన్ గా రోడ్డు మీద ఆడబెట్టాడు విగ్రహాలు పెట్టేస్తాం, ఊళ్ళో రెండు మూడు పెట్టేస్తాం, ఈ ప్రతి ఇంట్లో ఫోటో పెట్టాం, ప్రతి ఇంట్లో ఒక మనిషిని పేరు పెట్టుకున్నాం. భారతీయ సంస్కృతిలో హనుమంతుని జీవన విధానం మనలో అంత ఇంక్లూడ్ అయిపోయింది. అందుకని హనుమంతుడు అంత గొప్పవాడిగా, అఖండ బ్రహ్మచారిగా, గొప్పగా బ్రహ్మాండంగా తీర్చిదిద్ది అనేక రకమైనటువంటి ఏమి ఆశించకుండా సుగ్రీవుని దగ్గర మంత్రి, ఆయన మంత్రి, ఆ మంత్రిగా ఉంటా రామకార్యానికి మరి రాముడు సీతమ్మ అపహరణకు గురైనప్పుడు దానికి మొట్టమొదట మనకి మా రామాయణంలో కిష్కింధ కాండలో మరి ఆ యొక్క హనుమ మరి రామలక్ష్మణులు దర్శించడం జరిగింది. దర్శించిన తర్వాత మొట్టమొదట వాళ్ళ దర్శనం ఎలా ఉంటదంటే, వీళ్ళిద్దరూ మరి సన్యాసం సన్యాసిగా ఉన్నారు, కానీ రాజఋషులుగా క్షత్రియులుగా ఆయుధాలు అవన్నీ చేతబట్టి ఉన్నారు. సీతమ్మ అన్వేషణ కోసం వాళ్ళు వస్తా ఉంటే వాళ్ళు వచ్చిన తర్వాత సుగ్రీవుడు చెప్పాడు, ఎవరో వస్తున్నారయ్యా, చూడటానికి ఏదో బాలకుల్లాగా ఉన్నారు, కానీ వారి తేజస్సు చాలా గొప్పగా ఉన్నది, మరి ఆయుధాలు ఉన్నాయి వాళ్ళ దగ్గర, ఒక పక్కే మునుల్లాగా ఉన్నారు, వెనక చూస్తే ఆయుధాలు కనపడుతున్నాయి, అందు కాబట్టి హనుమాన్ వెళ్ళి కనుక్కోండి ఒకసారి అని అంటే ఆ యొక్క ఋషిమోగ పర్వతం పైన వీళ్ళిద్దరూ కూడా అక్కడే నివాసం, వీళ్ళకి తోడు కొంతమంది కలిసి అక్కడ ఉంటా ఉంటారు. అందుకని ఆయన వచ్చిన తర్వాత హనుమంతుడు మొట్టమొదట రాములు వారిని సంబోధించే విధానం చాలా గొప్పగా ఉంటది. ఎందుకంటే ఆంజనేయ స్వామి ఆయన ఆయన భాషా ప్రావీణ్యత అంత గొప్పగా ఉంటది. వేదం చదివిన వాడికి ఎంత భాష ఉంటుందో ఆయనకు అంత భాష ఉండేది, అంత దూరదృష్టి ఉండేది, అంత పట్టుదల కార్యక్రమంలో అంత పట్టుదల ఉండేది, అంత మంచి సుగుణాలతో కూడుకొని ఉండేవాడు, ఓర్పు కలిగిన వాడు, నేర్పు కలిగిన వాడు. ఎదుటి వాడిని సంధి చేయాలంటే, ఏదైనా ఇద్దరు గొడవ పడితే వాడిని కూర్చొని సంధి చేయాలంటే హనుమ అంత గొప్పగా చేయగలిగేవాడంట, అంత నైపుణ్యం కలిగిన వాడు. అందుకని ఆయన వచ్చి, ఎవరయ్యా మీరు రాజకుమారులాగా ఉన్నారు చూస్తే, కానీ వేషం చూస్తేనే ముని మునివేషధారులో ఉన్నారు, కానీ వెనక మీ ఆయుధాలు ఇవన్నీ చూస్తేనే క్షత్రియులాగా ఉన్నారు అని అని చెప్పి ఆయన మెత్తగా సంబోధిస్తే రాముడు ఆయన నోటి వెంకే చూస్తా ఉన్నాడంట. అట్లానే నిలిచిపోయాడు. నిలిచిపోయిన తర్వాత తమ్ముడితో అంటాడు, అది చూసావా ఆ యొక్క హనుమ ఆయన భాషా ప్రావీణ్యత అది సామవేదం చదివిన వాళ్ళకి మాత్రమే చెప్ప అలా మాట్లాడగలరు ఆ అని చెప్పి తమ్ముడు లక్ష్మణుడితో అంటే అవును అని చెప్పి వాళ్ళిద్దరు అనుకుంటుంటే హనుమ దూరాగుండి, అయ్యా నేను మాట్లాడుతున్నా కానీ మీరేం మాట్లాడట్లేదు అంటే అప్పుడు చెప్పారు, మేము ఫలానా తోట నుంచి అయోధ్యపురమయ్యా ఇలా వచ్చాము, ఇలా కార్యక్రమం జరిగిందని చెప్పి సీతమ్మకు సంబంధించిన స్టోరీ అంతా చెప్తే అప్పుడు అక్కడి నుంచి అవును నేను సుగ్రీవుని దగ్గర ఉంటాను, ఆయన దగ్గర మంత్రిని, మా రాజుగారు పైన ఉన్నాడని చెప్పి వారి యొక్క సంభాషణ అంతా కలిసింది. కలిసిన తర్వాత వాళ్ళిద్దరిని అప్పుడు ఆయన అప్పుడు మారువేషంలో వచ్చాడు హనుమంతుడు. అప్పుడు యథాస్వరూపాన్ని చూపించి బాడీని బాగా పెంచి ఆంజనేయ స్వామిని వారిద్దరిని శిర భుజం పైన ఎక్కించుకొని కొండ మీద తీసుకుపోయి సుగ్రీవునితో సంధి కలిపి వారిద్దరికి కూడా బ్రహ్మాండమైనటువంటి రాముడు సుగ్రీవుడు బ్రహ్మాండమైనటువంటి మైత్రి బంధాన్ని ఏర్పరిచి ఆ తర్వాత వాలి వధ జరిగి ఆ తర్వాత వా మరి వాలికి ఆ రాజ్యానికి ఈయన సుగ్రీవుడు రాజయ్యి ఆ తర్వాత సీతాన్వేషణకు పూనుకొని మరి బ్రహ్మాండంగా లంకకి పోయి లంకకు పోయే ప్రయాణం అంతా చూసుకుంటే అదంతా ఇది కిష్కింద కాండ, అది సుందరకాండ. మొత్తం మనకు రామాయణం ఏడు కాండలుగా ఇరవై నాలుగు వేల శ్లోకాలతో అద్భుతమైనటువంటి ఆదర్శ కావ్యం. మానవుడు ఎట్లా జీవించాలో, అన్నదమ్ములు ఎలా ఉండాలో, తల్లి కొడుకులు ఎలా ఉండాలో, పక్క వారితో ఎలా ఉండాలో, భార్యాభర్తలు ఎలా ఉండాలో, ఎలా ఉండాలో చూపించేదంతా కూడా అందులో బ్రహ్మాండంగా మనకు అద్భుతమైనటువంటి ఆదర్శ గ్రంథం.